పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ప్రతిష్ఠించిన మట్టి గణపతి విగ్రహానికి పూజలు నిర్వహించిన ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ దంపతులు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో నారాయణపేట జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ప్రతిష్ఠించిన మట్టి గణపతి విగ్రహానికి జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ దంపతులు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను చేపట్టి విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
నమాపం ప్రథమాప సంప్రాణాపో విరాడాప స్వరాడాప చందాగస్యాపో జ్యోతి జోగస్యాపత్యవాపదర్పా దేవత ఆపో భూర్భువస్సవరాప ఓం ఇది కలసే రుద్రా దేవతామావాహ్య అష్టవిధోపరార్యై సంపూజ్య తేనోదకేన పూరా ద్రవ్యాని దైవం ఆత్మానం చ సంప్రోక్ష్య అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగితోపి వా యస్మరే దేవ దైవేశ సవాహ్యాబంధరస్తుతిః శేషం విసర్జయేత్. కుక్షౌతు సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోదరవేదస్సామవేదోదరమణः అంగైతైతాన్ సర్వే కలశాం సమార్షిత గాయత్రీ చైవ సావిత్రీ శాంతి పుష్టికరీ తదా ఆజాంతమోషాంతరితం దరిదక్షరకారక. ఓమాకలసే సదావతి పవిత్రే పరిసచ్చతే ఉద్గరగ్నేశ వర్ధతే అతిత్రేసో మరోచనారోహన్న ప్రాజోసే త్వం స్థేమ స్థైర్య ధైర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం మమ వ్యాపారే ఉద్యోగే వ్యవసాయే దినదిన అధిక లాభ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి ఆరాధన పూర్వక పూజాం అహం కరిష్యే ఆచరిష్యే. దీంట్లో వేసి ఇది సంకల్ప్య కుసుమక్షదాన్ శుద్ధోదక పాత్రే నిక్షిప్య అస్తమాచా.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.